గ్రామాల్లో 1.5 లక్షల, పట్టణాల్లో 2 లక్షల రూపాయల గరిష్ట వార్షికాదాయం ఉన్నవారికే తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలని పౌర సరఫరాల శాఖ ప్రతిపాదించింది. గ్రామీణ ప్రాంతాల్లో మాగాణి 3.5 ఎకరాలు, చెలక 7.5 ఎకరాలను గరిష్ట భూపరిమితిగా పేర్కొంది. ప్రతిపాదనలపై ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అభిప్రాయాలు తీసుకోవాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. సక్సేనా కమిటీ సిఫార్సులను పరిగణలోకి తీసుకుంటామన్న cabinet sub committee chairman Uttam Kumar Reddy అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు జారీ చేస్తామని తెలిపారు.
తెల్ల రేషన్ కార్డులు పొందేందుకు అర్హతలపై మంత్రివర్గ ఉపసంఘం కసరత్తు చేస్తోంది. Cabinet sub committee chairman Uttam Kumar Reddy, సభ్యులు దామోదర రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమావేశమై రేషన్ కార్డుల జారీకి అర్హతలు, విధి విధానాలపై చర్చించారు. ఇప్పటికే ఉన్నవారితో పాటు అర్హులకు కొత్తగా తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెల్ల రేషన్ కార్డుల జారీకి గరిష్ట వార్షికాదాయం, భూమి పరిమితిపై పౌరసరఫరాల శాఖ ప్రతిపాదనలపై కేబినెట్ సబ్ కమిటీ చర్చించింది. గ్రామాల్లో 1.5 లక్షల, పట్టణాల్లో 2 లక్షల రూపాయలు గరిష్ట వార్షికాదాయంగా ప్రతిపాదించింది. గ్రామాల్లో 3.5 ఎకరాల మాగాణి, 7.5 ఎకరాల చెలక గరిష్ట భూ పరిమితిగా ప్రతిపాదించిన పౌర సరఫరాల శాఖ పట్టణాల్లో భూమితో సంబంధం లేకుండా వార్షికాదాయాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని పేర్కొంది. అర్హతలు, విధి విధానాలపై అన్ని రాజకీయ పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధుల సలహాలు తీసుకోవాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. రెండు రాష్ట్రాల్లో తెల్ల రేషన్ కార్డులు ఉన్నవారికి ఏదో ఒకచోట ఉండేలా నిర్ణయించుకునేందుకు ఆప్షన్ ఇవ్వాలని నిర్ణయించారు. అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తామని పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. దారిద్ర్యరేఖకు దిగువన ఉన్నవారెవరూ అవకాశం కోల్పోకుండా లోతైన అధ్యయనం చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం నియమించిన సక్సేనా కమిటీ సిఫార్సులను పరిగణలోకి తీసుకుంటామని మంత్రి చెప్పారు. ఇతర రాష్ట్రాల్లో తెల్ల రేషన్ కార్డుల జారీపై అధికారులు అధ్యయనం చేశామని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో 89,96,000 రేషన్ కార్డులు ఉండగా సుమారు 10 లక్షల దరఖాస్తులు కొత్తగా వచ్చాయని మంత్రి చెప్పారు. అర్హతలు, విధి విధానాలపై సూచనలు స్వీకరించిన తర్వాత మరోసారి సమావేశమై ఖరారు చేయాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది.